Hi friends, welcome to our channel. ఈరోజు మనము ఈ వీడియోలో చామంతుల మాల ఉలెన్తో ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మేము పెట్టిన వీడియోస్ మీకు వెంటనే నోటిఫికేషన్ వచ్చేస్తుంది.
ఒకటి ఇలా అట్ట తీసుకోవాలి, మందంగా ఉండేది. పెళ్లి పత్రికైనా కావచ్చు, ఏదైనా కావచ్చు. ఇట్లా ఒక గాజు టూ సిక్స్ గాజు తీసుకున్నాను. L yellow woollen, white woollen. ఇది కట్ చేసుకుందాం. ఇలా రౌండ్గా కట్ చేసుకోవాలి. సెంటర్లో చుక్క పెట్టుకోవాలి. ఉలన్ ఇట్లా ఒక గిన్నెలో ఉలన్ పెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే మనం చుట్టుకునేటప్పుడు కింద పడిపోతుంటుంది కాబట్టి ఇట్లా పెట్టుకుంటే గిన్నెలోనే ఉంటుంది. ఇది ఇది ఒక టిప్ అనమాట, కింద పడిపోకుండా ఇలా చుట్టుకోవాలి. నాలుగేళ్ళకి ఇలా చుట్టుకోవాలి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై రౌండ్స్ వేయాలన్నమాట. ఇలా మధ్య కట్టాలి. టైట్గా కట్టేయాలి. ఇలా రౌండ్ చేసుకోవాలి అంతా. మళ్ళీ ఇటువైపు ఇక్కడ చిన్న చుక్క పెట్టాం కదా, దాని మీద ఈ ముడి ఉన్నది పెట్టాలన్నమాట మధ్యకు. అన్ని రౌండ్గా పెట్టుకోవాలి సమంగా.
తర్వాత ఈ కార్డు సైజులో అన్నీ కట్ చేసుకోవాలి, ఒకే సైజులో. అప్పుడు ఎక్కువ తక్కువ లేకుండా నీట్గా ఉంటుంది. ఇలా అంతా ఒకే లెవెల్లో ఉంటాయి చూడండి, ఎక్కువ తక్కువ లేకుండా నీట్గా ఉంటుంది. ఇలా కట్ చేసుకోవాలి. లెమన్ ఎల్లో చేసాం కదా, ఇప్పుడు వైట్ చేద్దాము. మళ్ళీ గిన్నెలో వైట్ వేసాను. ఒకటి, రెండు, మూడు, నాలుగు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై. సేమ్ ఎల్లో ఇలా కట్ చేస్తామో ఇది కూడా అట్లనే మధ్యకు కట్ కట్టాలన్నమాట. మళ్ళీ ఎక్కువ ఓ సైడ్ ఎక్కువ తక్కువ లేకుండా చూసుకొని ముడి వేయాలి. ఇట్లా రౌండ్గా వేసుకోవాలి. అన్నీ ఒకటిసారి కరెక్ట్గా పెట్టేసుకుంటే నీట్గా వస్తుందన్నమాట. అవి మడతలు ఉంటే కూడా సరిగ్గా రావు, మళ్ళీ తీసినప్పుడు ఎక్కువ తక్కువ వస్తాయి.
చూడండి, అన్నీ కరెక్ట్గా వచ్చినాయి రౌండ్గా. ఇలా వైట్, లెమన్ ఎల్లో అన్నీ ఇలా కట్ చేసుకోవాలి. ఇలా వైట్వి ఎల్లోవి మనకి ఎన్ని కావాలనో, ఎంత పొడవు మాల కావాలంటే అన్ని చేసుకోవాలి. ఇలా పూసలు తీసుకోవాలన్నమాట. ఏవైనా సరే, ఇవే అని కాదు, మీ దగ్గర ఇంట్లో ఏ ఉంటే అవి తీసుకోవచ్చు. అదే పనిగా తేవాలని ఏం లేదు. ముత్యాలు లాంటి పూసలున్నా, ఇలాంటివి ఉన్నా, వేరే మోడల్ ఉన్నా ఏవైనా తీసుకోవచ్చు అన్నమాట. ఏంటి ఇవి దగ్గర దగ్గర రాకుండా మధ్య మధ్యలో ఇవి వేస్తామన్నమాట, చాలా దగ్గర ఒత్తుకోకుండా అట్లా అలా తీసుకోవాలి. ఇవి దండిగా చేసి వీడియో చేశానండి, అది మిస్ అయింది, అందుకు ఇవి కొంచెం చూపిస్తున్నా. అని దండిగా అయినాక వీడియో తీశాను, అది వీడియో మిస్ అయింది అనమాట. మీకు మాల ఎంత కావాలంటే అంత ఉల్లం తీసుకోవాలి. మీకు ఇది పటం ఇంత అనుకోండి, మళ్ళీ ఇంత వదులుకోవాలి ఎక్స్ట్రా, ఈ పక్క ఆ పక్క. ఎందుకంటే మళ్ళీ ఆ పటానికి వేసుకోవడానికైనా విగ్రహానికి వేసుకోవడానికి మళ్ళీ కావాలి కదా మళ్ళీ పైన ఎక్స్ట్రా దారము, కాబట్టి అట్లా ఎక్కువ తీసుకోవాలన్నమాట. మనకి ఎంత మాల కావాలంటే అంత తీసుకోవచ్చు అనమాట. నేను ఇంత దారం తీసుకుంటున్నా ఉల్లన్. మీరు ఏ కలర్ వైట్ అయినా తీసుకోవచ్చు, ఎల్లో అయినా తీసుకోవచ్చు. ఇలా ఒక సూది తీసుకొనేసి, పూల సూదులు ఉంటాయి కదండి, అలాంటివి తీసుకొనేసి దాంట్లోకైతేనే ఉల్లను ఎక్కుతుంది. ఇలా ముందు రెండు పూసలు వేసుకోవాలి. రెండైనా వేసుకోవచ్చు, మన ఇష్టం, ఎన్నైనా వేసుకోవచ్చు. వేసుకున్న తర్వాత నేను ఫస్ట్ వైట్ వేసుకుంటున్నాను. మనం ఏదైనా వేసుకోవచ్చు, ఎల్లో అయినా వేసుకోవచ్చు, వైట్ అయినా వేసుకోవచ్చు. నేను వైట్ వేస్తున్నా ఫస్ట్. ఇలా రెండు వేయాలి. మళ్ళా ఒక పూస వేయాలి. ఓ రెండు వేసిన తర్వాత ఒక పూస, అంటే ఒక కలరు ఫ్లవర్స్ అయినాక ఒక పూస అనమాట. ఇప్పుడు ఎల్లో వేస్తున్నాను. ఇలా మధ్యలో గుచ్చాలి.
మళ్ళీ ఒక పూస, ఒక కలర్ ఫ్లవర్ అయినాక ఒక కలర్ ఫ్లవర్ అనమాట. ఒక్కొక్క కలర్కి రెండు రెండు. మళ్ళీ ఇప్పుడు నేను వైట్ వేస్తున్నా. మళ్ళీ ఒక పూస. అలా మనకి ఎంత మాల కావాలంటే అన్ని ఫ్లవర్స్ చేసుకొని ఇలా వేసుకోవాలన్నమాట. ఇలా గుచ్చుకోవాలి. మాల ఎంతైనా చూపిస్తా. ఫస్ట్ వైట్ ఉన్నాయి కదా, లాస్ట్ కూడా వైట్ వేద్దాం. లాస్ట్ రెండు పూసలు వేద్దాం. మనకి ఇట్లా మాల ఎంత ఎంత సైజు కావాలంటే అంత సైజు చేసుకోవచ్చు. అలా ఇవి ఇట్లే ఉంటే మళ్ళీ ఇవి లూజ్ అయిపోయి పడిపోతాయి అన్నమాట. మనం ఇక్కడ ఉళ్ళను వదిలింటాం కదా, లూజ్ అయిపోతాయి. లూజ్ కాకుండా మనము ఇలా ముడి వేసుకోవాలి. ఇట్లా పూసలోకి ముడి వేసుకోవచ్చు. ఇట్లా కొంచెం బాగా దగ్గర కనుక్కొని ఇవన్నీ దగ్గర దగ్గర కనుక్కోవాలన్నమాట. బాగా అనుకొని ఇలా అనుకోవాలి. ఇట్లా ఇలా ముడేసుకోవాలి చూడు దగ్గరకు ఉన్నట్లే. ఇంకప్పుడు ఇంకా జారిపోవు అనమాట, లూజ్ అయిపోవు. మళ్ళీ ఇంకొక ముడి వేస్తున్నా. అంతే. ఇప్పుడు అట్లే ఉంటాయి అన్నమాట, జారిపోవు. ఎలా ఉండేటివి అలాగే ఉంటాయి. ఎంత అందంగా ఉందో చూడండి మాల.